Praise Lord, welcome to Jesus Bride Ministries. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనము. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగములకును ఒకటే రీతిగా ఉండును. యేసుక్రీస్తు వారు నిన్న నేడు మరి ఒకటే రీతిగా ఉన్నాడట, యుగయుగములకు ఒకటే రీతిగా ఉండేవాడట. మరి ఆది నుండి ఇప్పటి వరకు కూడా, మరి ఇప్పటి నుంచి భవిష్యత్తు కాలము అనగా ప్రభు యొక్క రెండవ రాకడ వరకు కూడా మరి సదాకాలము ఆయన ఒకటే రీతిగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, మరి ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 31వ వచనంలో చూస్తే, కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి, ఇదియుగాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను. కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించాలంట. మరి కృపావరములు కనుక మనము కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తే అసలు కృపావరములు మనకు ఎలా కలుగుతాయంటే, ఇక్కడ యేసుక్రీస్తు వారు నిన్న నేడు యుగ యుగములకు కూడా ఏకరీతిగా ఎలాగైతే ఒకేలాగున్నారో, అంటే ఆయన స్వభావము కానీ, ఆయన ప్రేమ కానీ, ఆయన కృప కానీ, ఆయన కనికరము కానీ మారలేదు. ఎవరు మారారు అంటే మనుషులే మారారు. దేవుడు తన ప్రజలు అనుకున్న వారే మరి తనను నిరాకరించిన వారు, తృణీకరించిన వారు, దూరంగా పారిపోయిన వారు అనేకులు ఉన్నారు. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మరి ఆయన యుగ యుగములకు కూడా ఒకటే రీతిగా ఉన్నాడంట. యుగ యుగములకు ఒకటే రీతిగా ఉన్నటువంటి ప్రభువును మనము కలిగి ఉంటే, ఆయనతో మనము కలిసి మరి ఆయన మరి సన్నిధిలో మనం ప్రార్థించే వారంగా ఉంటే ప్రభు తన కృపావరములతో మనల్ని నింపుతాడు. ఈ కృపావరములలో ప్రేమ ఉంది, సమాధానం ఉంది. మరి దేవుని యొక్క కృపను పొందుకుని ప్రేమ కలిగి మనం నడుచుకుని యెడల ఈ కృపావరములైనటువంటి అనేకమైనటువంటి వరములు దేవుడు మనకిస్తాడు. స్వస్థత వరం ఉంది, బుద్ధి జ్ఞానములు కలిగిన వరం ఉంది, ఏమండి, ఇంకా అనేకమైనటువంటి వరములు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు కలుగుతాయి. దేవుడు మనకిస్తాడు, తన వరములతో మనల్ని నింపుతాడు. మరుగైన సంగతులు మనకి బయలుపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారని మనం నమ్మగలగాలి. ఈరోజు చాలామంది ఇటువంటి నమ్మే పరిస్థితిలో లేరు. ఈ వాక్యంను బట్టి నమ్మేవారు చాలామంది కొదువై ఉన్నారు. లేడండి, ఇప్పుడు ప్రభు మరి పరిశుద్ధాత్ముడు అంటున్నారు కానీ, ప్రభు అంటున్నారు కానీ, తండ్రి అంటున్నారు కానీ ఆయన కార్యాలు అయితే జరగడం లేదండి. ఎందుకు జరగడం లేదు?
మనలోనే లోపం ఉంది. మనలో ప్రార్థన లేదు, నిరీక్షణ లేదు, విశ్వాసం లేదు, ప్రభుని వెంబడించేటటువంటి బుద్ధి లేదు. ఏమండి? కాబట్టి ప్రియులారా గమనించండి, ఆయన యుగ యుగములకు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ ఒకలాగే ఉన్నాడు. ఆ రోజు అక్కడ అనేకులకు, తన శిష్యులకు, మరి ఆయనను వెంబడించిన వారికి అనేకమైనటువంటి ఈవులను అనగా వరములను ఇచ్చి పరిశుద్ధాత్మ యొక్క శక్తితో వారిని నింపి నడిపించిన ప్రభు ఈరోజు మనల్ని కూడా నడిపిస్తాడు. మనల్ని కూడా తన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపుతాడు. ఆత్మచేత నింపి ఆత్మలో ఫలింపచేసి తన కృపా వరముల ద్వారా మనల్ని మరి సమాధానపరిచి దీవించి ఆశీర్వదించే ప్రభు ఆయన. కాబట్టి ప్రభు యొక్క మరి కృపను పొందుకొని ప్రభు యొక్క సన్నిధిలో మనం నమ్మకమైన వారిగా ఉండి ప్రభువుని గనక మనము సంతోషపరచువారిగా ఉంటే ఆయన మన యందు ఆనందించేవాడే ఉన్నాడు. హల్లెలూయా. కనుక ప్రియులారా గమనించండి, యేసు ప్రభు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ఏకరీతిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి నమ్మువాని వలన ఈ సూచకక్రియలు జరుగును అన్నాడు కదా ప్రభు. ఎవరైతే నమ్ముతున్నారో ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారని ఎవరైతే నమ్ముతున్నారో వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.